వహించాల్సిందే అన్నాడు. ఇక్కడ మనమును న్యాయమును కోల్పోవడం అని చెప్పాను. ఇంకొకటి కూడా చెప్తాను, తర్వాత వాక్యంలోకి పెడతాను. న్యాయమును కోల్పోవడం మాత్రమే కాదు, ఒక అద్భుతమైన సంగతి ఏంటంటే, మనం ప్రభువు కొరకు సిలువనెత్తుకుని న్యాయం కోల్పోయినప్పుడు క్రైస్తవ సంఘంగా మనకు దొరికే పెద్ద బెనిఫిట్ ఏంటంటే ప్రభువు మన పక్షాన ఉంటాడు. హల్లెలూయా. ఏంటది స్వీటీ చెప్పమ్మా? ప్రభువు మన పక్షాన. కొంతమంది మౌనంగా ఉన్నట్టుంటారు, ఫైటర్స్, పావని అసలు ఏమీ తెలియనట్టుంటుంది. కానీ న్యాయం కోల్పోతే ఊరుకుంటామా చెప్పండి? గోడ గుడివాడ అమాయక పిల్లలు కొంతమంది ఏమీ తెలియదు పాపం, అనుకోమాకండి. అమాయకులుగా ఉన్న వాళ్ళకి ఎక్కువ తెలివితేటలు ఉంటాయి. న్యాయం కోల్పోతే అస్సలు ఊరుకుంటారా? న్యాయం కోల్పోయావా ప్రభువు నీ పక్షాన ఉంటాడు. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. అస్సలు నాకు తెలియదన్నయ్యా అంద మా చెల్లి. నేనన్నానమ్మా అయినను మనం పడాలి అన్న. కోపం వచ్చేసింది నా మీద, పడాల్సిందే. బేబమ్మ గారి సంగతి మీకు చెప్పానా? బేబమ్మ గారు మన దగ్గర ఉండేవారు కదా, వేములమాడ బేబమ్మ గారు. వాళ్ళిద్దరూ అమ్మా కూతుళ్ళిద్దరూ బెజవాడలో ఉన్నారంట. ఏడు కొండల గారేమో ఫుల్గా తాగి చిందులేసి గంతులేసి డ్రామాలంట పెట్టి, తొక్కుడు పెట్టి, లాగే పెట్టి, హార్మోని పెట్టి, ఫ్రెండ్స్ని అందరినీ తీసుకురావటాలు, వాళ్ళకి భోజనాలు. ఈయన రైల్వే ఎంప్లాయీగా ఇసుకిచ్చేస్తున్నాడంట. కారాకిళ్ళీలు, రత్నాకిళ్ళీలు. పాస్టర్ గారు వచ్చారు, పాస్టర్ గారు వచ్చారంట. అయ్యా విసిగించేస్తున్నాడండి, విసిగించేస్తున్నారండి అని చెప్పారంట అమ్మ కూతుళ్ళిద్దరు. అమ్మగారు కూడా గొప్ప భక్తురాలు, బేబమ్మ గారు తల్లిగారు, సుగుణమ్మ గారు, పూర్ణ గారి తల్లిగారు, వేములమడ. అయ్యా నరకం చూపిస్తేస్తున్నాడు అయ్యా అని చెప్పారంట ఇద్దరు. పాస్టర్ గారు అమ్మ అన్నారంట, అమ్మా నేను మిమ్మల్నే దిద్దాలమ్మా అన్నాడంట. మిమ్మల్నే దిద్దాలమ్మా అన్నాడు. ఇదేంటి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడంటే నన్ను దిద్దాలంటాడేంటి అనలేదాళ్ళు. దేవుని వాక్ దైవ సేవకుడు పలికిన మాటను దైవవాక్యముగా తీసుకున్నారు. ప్రభువా సేవకుడినైనా మమ్మల్ని దిద్దాలంటున్నాడు, ఇంకా మేము దిద్దుకోవాల్సింది ఏమైనా ఉందా అని కూర్చుని విపరీతంగా దేవుని సన్నిధిలో అనేక మార్లు ప్రార్థన చేస్తే ఏడుకొండల గారు సాక్ష్యం ఎప్పుడైనా విన్నారా మీరు? ఆయనది క్యాసెట్లు కూడా చేశారు ఆ దినాల్లో ఆయన పాటలు పాడి. ఏడు కొండలలో ఒక కొండ అయిపోయిందని చెప్పేవాడు. చాలా చాలా హాస్యంగా కూడా కొంచెం వాళ్ళ విషయాలు చెప్పేవాడు ఆయన. మా చిన్నప్పుడు గొప్ప గొప్ప భక్తులను తీసుకొచ్చి మీటింగ్లు పెట్టారు. అక్కడ రెండు పెద్ద కంపలు ఉండేవి. ఏ కంపలు? ఎదురు కంపలు, అటుపక్క ఒకటి ఇటు ప్రక్క ఒకటి. ఆ రెండు ఆ ఎదురు కంప అంతా మనమే ఛేదించాం. అప్పుడున్న దినకర్ మన బిడ్డలందరూ రెండు కంపలు కొట్టేసి మొత్తం వాసాలతో సహా వేసుకొచ్చేసాం. చాలా పెద్ద కంపలయ్యి. ఇప్పుడు అక్కడ వాళ్ళ ఇల్లు కట్టబడింది, దాని ప్రక్కనే మందిరం కట్టబడింది, ఓవరాల్గా వారి కుటుంబం కట్టబడింది. హల్లెలూయా. పిల్లలు వింటున్నారా? కుటుంబాలు కట్టబడడం చాలా అవసరం, ఆవశ్యం.